అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. ఈరోజు వచ్చేసి మన కర్రీ paneer curry అండి. ఇది పన్నీర్ మ్యాగ్నేట్ చేద్దాం. కొంచెం కొంచెం సాల్ట్ వేస్తున్నాం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి తర్వాత వేసుకుందామండి. కానీ ఇది కొంచెం నూనెలో ఫ్రై చేయడానికి ఇది అని ఇదిగోండి ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఇది నూనెలో వేపుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి, కొద్దిగా కొంచెం పసుపు వేసుకుందామండి. దీంట్లో మర్చిపోయినాను. ఇది కొంచెం ఇట్లా అనుకుందాం, ఇట్లా. ఇవి రెండు వాయిల్ లాగా వేపుకుందామండి. ఇది ఎర్రగా ఎంతవరకు వేపుకుందాము. చూడండి ఇట్లా వేపుకుందాము. ఇంకా కొంచెం ఎర్రగా కావాలండి. దయచేసి నా వీడియో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు ఇదే విధంగా నన్ను ఆదరించండి. చూడండి, ఇగో ఫస్ట్ వాయి వేపుకున్నాము. ఇవి ఇట్లా ఎర్రగా వేపుకోవాలండి, బాగుంటుంది మరి కర్రీ. మరి సెకండ్ వాయి వేపుకుందాము. ఇగోండి మనం ఈ విధంగా వేపుకోవాలండి. ఇట్లా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే మనకు కర్రీ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేపుకోవాలి. మీకైతే దీంట్లో ఏమేమి వేసినా ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం పసుపు వేసి కలిపి ఇట్లా చేసి మీరు చూ చూసిరు కదండి మీరైతే, అదే విధంగా చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఆయిల్ వేసుకుందామండి కర్రీలోకి. ఆయిల్ ఉందండి, అంటే మనం ఇవి వేపుకున్నది కొంచెం సరిపోద్దండి. ఆయిల్ అయితే ఇంతవరకు పోసిందండి, ఇంత కావాలి మనకు ఆయిల్ ఇంత పడుతుంది. ఇగోండి ఇది రాతి పువ్వు అంటారండి, బండ పువ్వు అంటారు, బగారాకు, మూడు ఇలాచీలు, నాలుగు లవంగాయలు, ఒకటి దాల్చిన చెక్క, సాజీరా, అనాస పువ్వు. ఇంతవరకు అండి మనం బా తాలింపులు వేసుకునేటి. దీంట్లో వేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకొని ఉల్లిగడ్డ అండి, ఇదిగో కచ్చా బచ్చాగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి, ఇట్లా కట్ చేసుకోవాలా.
ఇదే విధంగా అండి ఇట్లా కలుపుకుందాము. సిమ్లో పెట్టుకొని చేసుకుందామండి. మరి ఉల్లిపాయలు నూనెలో బాగా ఎర్రగా వేపుకోవాలండి. ఇవి ఎర్రగా కావాలి. ఎర్రగా అయిన తర్వాత ఇక మనం మిగతా ప్రాసెస్ చేద్దాము. ఎర్రగా అయిన తర్వాత ఎర్రగా కావాలండి మంచిగా. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో అల్లం ఎల్లిగడ్డ వేద్దామండి. అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇగో కొంచెము ఇది ఇట్లా కలుపుకోవాలండి బాగా. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలా. అట్లా క్రాస్ చేయకు, మంచిగా సరిగా పెట్టు, అట్లా కనపడుతుంది. ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. బంద్ చేసినాం నుంచి ఇక పసుపు వేసుకుందామండి. ఇంత పసుపు అయితే పడుతుంది. ఇది కూడా కొంచెం నూనెలో వేపుకుందాం ఇట్లానే. అట్లా కింది కంటే ఇప్పుడు టమాటా రసం పోసుకుందామండి. ఇగో మిక్సీ పట్టుకున్న టమాటాలు పెద్దవి నాలుగు టమాటాలు అండి. ఇది బాగా కలుపుకోవాలండి. మనం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా వేపుకోవాలి. ఇది దీంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తానండి, తొందరగా మనకు మగ్గిపోతుంది. ఇగో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇది మంచిగా కలుపుకుందాము. ఆయిల్ సపరేట్ కావాలా. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇట్లా తుంచి వేసుకుందాము. ఫ్రెష్గా ఇప్పుడు మా చెట్టుకు తెంపిన కరివేపాకు అండి. ఇది చాలా బాగుంటుంది, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసి మూత పెట్టేసి చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. అయితే మనకి ఎంత ఓపికగా చేసుకుంటే అంత బాగుంటుందండి కర్రీ. కర్రీ ఓపికగా చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. చూడండి, ఇగో మనకు ఆయిల్ సపరేట్ అవుతుందండి. టమాటా ఆల్మోస్ట్ టమాటా ఉల్లిపాయ ఉడికింది. ఈ స్టేజ్లో మనం కారం వేసుకుందాము. ఇదిగో ఇంత వేస్తున్నాండి కారము. ఇటే చూపించు, నా దిక్కు ఏం అవసరం లేదు. కారము, ధనియాల పొడి అండి. ఇగో ధనియాల పొడి వేస్తున్నాను. అది వేయించి పట్టిందండి ధనియాల పొడి.
జీలకర్ర పొడి కొంచెం అండి. ఇవన్నీ మనకు నూనెలో బాగా ఉడకాలి. కొంచెం వాటర్ వేద్దామండి దీంట్లో. కొంచెం అంటే కొంచెము మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేద్దాము, అంత ఎక్కువ అవసరం లేదు. కాబట్టి ఇది కూడా ఉడకాలి నూనెలో బాగా. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసినాం కదా. మనం ఒక చుక్క నీళ్ళు వేసుకున్నామంటే అడుగంటకుండా బాగుంటుంది, మంచిగా ఉడుకుతుంది నీట్గా. ఈ విధంగా ఉడకాలండి. ఉడకనిద్దామండి కొద్దిసేపు. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది చక్కగా. ఈ స్టేజ్లో మనము దూరం పెట్టాము ఫోన్. ఈ స్టేజ్లో మనం పెరుగు వేసుకుందామండి. ఇటు ఒక్క నిమిషం, ఇది కలుపుకుందామండి. పెరుగు వేసినాను ఒక ప్యాకెట్, చిన్న ప్యాకెట్, పది రూపాయల ప్యాకెట్ అయితే మనకు సరిపోతుందండి. చక్కగా ఇది కూడా మసాలాలతో పాటు సిమ్లో పెట్టుకోవాలండి. మంట కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. కలుపుకుంటా ఉడికించుకోవాలా. కలపాలండి ఇట్లా, ఈ ఉండలు లేకుండా, పెరుగు ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇది కలిపాక నేను చూపిస్తాను. మనం పెరిగేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి ఇట్లా. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది సపరేట్ కావాలి. పెరుగులో వాటర్ శాతం ఉంటుంది కదండి, అది మొత్తం మనకు ఆయిల్ సపరేట్ కావాలి. సపరేట్ అయిన తర్వాత చూద్దాం. ఇది చూడండి, ఆల్మోస్ట్ కావస్తుంది. ఇట్లా తిప్పు తిప్పుతూనే ఉండాలి. చూడండి, పెరుగు మొత్తం కరిగిపోయింది, చక్కగా నీళ్ళలాగా అయిపోయింది. అంటే కర్రీలో కలిసిపోయింది. టమాటా మనం ఉల్లిపాయ వేసినాం కదా, దాంట్లో కలిసిపోయింది. ఇట్లా కలిపి కలిసేంత వరకు తిప్పుకోవాలి. తిప్పుకుంటేనే మనకు బాగుంటుంది టేస్టు. మనం ఉప్పు కారం తర్వాత చూసుకుందామండి. వాటర్ వేసిన తర్వాత, వాటర్ పోసిన తర్వాత చూసుకుందాము. కొద్దిసేపు పెరుగు ఉడకనిద్దామండి. సిమ్లో పెట్టినామంట. చూడండి, మనకి ఆయిల్ సపరేట్ అయిపోయిందండి మొత్తము. ఇప్పుడు ఇప్పుడు వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుందామండి. కిందకి వెనక.
వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిపోయి మంచిగా అయింది. వాటర్ కొంచెం వాటర్ పోసుకుందాము. మనకి గ్రేవీ ఎంత అవసరం అనుకుంటామో అంత పోసుకోవాలండి. నాకైతే ఇంత గ్రేవీ అవసరం అండి, మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి గ్రేవీ కొంచెం నాకు అవసరము, అందుకోసమని ఇంత గ్రేవీ అవసరం. మనకు ఉడికేసరికంటే ఇంకా మనకు దగ్గర అవుతుంది. ఇదిగో ఇంత వాటర్ పోసినాను చూడండి, ఇట్లా ఉంది. ఇంకా ఇంత కూడా చిక్కగా ఉండొద్దండి, ఇంకా అసలు పోస్తాను. ఉడికేసరికంటే ఇంకా దగ్గరకు అవుతుంది కాబట్టి ఇంకొన్ని నీళ్ళు పోయాలి దాంట్లో. ఇదిగోండి సరిపోతుందండి ఇంతవరకు అయితే, ఈ వాటర్ సరిపోతుంది. ఇదే స్టేజ్లో మనము ఉప్పు కారం చూసుకోవాలి. అటు పర్వాలేదు, చూపించు. కొంచెం అయితే కారం పడుతుందండి నాకు, కొంచెం కారం పడుతుంది, కొంచెం ఉప్పు పడుతుంది. కొంచెం కారం వేస్తున్నాను. ఇది కారం ఎక్కువ లేదండి, తక్కువ ఉన్నది కారము. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. మళ్ళీ చాలా కొద్ది వేసుకుందాము, ఇంతైతే అవసరము. ఇప్పుడు దూరం పెట్టు, ఇట్లయితే కలుపుకొని ఉప్పు కారం వేసినాం కదండి, ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇక మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. మన కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామండి. చూడండి చక్కగా ఆయిల్ సపరేట్ అవుతుంది. కొంచెం కొత్తిమీర వేద్దాము, మళ్ళీ దించేటప్పుడు వేసుకుందాము. ఇంకా కొంచెం రెండు నిమిషాలు ఉంచుదామండి. రెండు నిమిషాలు ఉంచిన తర్వాత చూద్దామండి. రెండు నిమిషాలు అంతే, చక్కగా ఆయిల్ సపరేట్ అవుతుంది. అంటే మనకు టమాటా, ఉల్లిపాయ, మనకు మసాలాలు అన్నీ మంచిగా ఉడికిపోయినట్టు మనకు అర్థం ఆయిల్ సపరేట్ అయిందంటే. తెలియని పిల్లలకు మాత్రమే చెప్తున్నాండి, తెలిసిన వాళ్ళకి మాత్రం కాదు, పెద్దవాళ్ళకు. పన్నీర్ ముక్కలు వేసుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి పన్నీర్ ముక్కలు వేసేస్తున్నాను. పన్నీర్ ముక్కలు వేసి సిమ్లో మనకు ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దామండి. సిమ్లో పెట్టుకోవాలి, మంట హైలో అసలు పెట్టొద్దు, సిమ్లో పెట్టుకోవాలి, అయితే మనకి బాగుంటుంది. చూడండి మసాలా అంతా ఉడికింది, ఆయిల్ చక్కగా సపరేట్ అయింది. రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం పన్నీరు. చూద్దామండి మన కర్రీ ఇంకా కొంచెం ఉడకాలి, కొంచెం సేపు ఉడకనిద్దామండి. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. నా హృదయపూర్వక నమస్కారాలు. దయచేసి మీరు ఇదే విధంగా నన్ను ఆదరించండి, ముందుకి ముందుకు నడిపించండి. మీరు ఏదైనా కానీ మీ చేతిలోనే ఉందండి ఆదరించడం అనేది. దయచేసి తప్పకుండా నన్ను ఆదరించండి, ముందుకు ఇంకా నడిపించండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ అండి నాది. మీరు ఒక లైక్ చేయడం వలన నాది ఇంకా కొంతమందికి మోటివేషన్ అవుతుందండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మన వంట ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. చూద్దామండి. మన కర్రీ చాలా దగ్గరకు వచ్చిందండి. ఇక ఇది గరం మసాలా అండి. ఇది ఇదిగోండి గరం మసాలా, చిటికెడు గరం మసాలా వేసుకుందామండి, బాగుంటుంది. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసుకుందాము ఫైనల్గా. వేసుకొని రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. కొంచెం రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇక్కడ పక్కకు పెట్టినండి. చూద్దామండి మన కర్రీ చూడండి అయిపోయింది కర్రీ ఆల్మోస్ట్. మసాలా వేసిన తర్వాత కూడా మూడు నాలుగు నిమిషాలు ఉడికింది. పన్నీర్ కూడా చక్కగా ఉడికిందండి. పన్నీర్ కూడా చాలా బాగా ఉడికింది చూడండి. సూపర్గా వచ్చింది కర్రీ మాత్రం, మామూలుగా రాలేదు. సూపర్ అంటే సూపరు, ఇంకా మాటలు లేవు, ఓన్లీ తినటాలే. తినే వీడియో కూడా పెడతానండి, షార్ట్ వీడియో కూడా చూపిస్తాను. ఇక ఇక ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇప్పుడు డిన్నర్ డిన్నర్ టైంలో మళ్ళీ షార్ట్ వీడియో తీస్తానండి. షార్ట్ వీడియోలో చూద్దాం, కలుసుకుందాం.